Audio Jungle.
భక్తిగా మేము చేసింది ఏమి లేదు. ఇంతమంది పెద్దలు దీన్ని వెనకున్నారు అంటూ మీరు మమ్మల్ని ప్రశంసిస్తుంటే నిజంగా చాలా ఇబ్బందిగా అనిపించింది. ఆయన చేస్తున్నటువంటి కృషికి మేము అందరూ వృతాభక్తిగా చేయూతీస్తాం తప్ప అంతకుమించి ఏమి కాదు. నా దగ్గర రాగానే ఇది వీలైతే కొణిదెల ఆఫీసులోనూ మీకు ఇబ్బంది లేకపోతే ఇంకెక్కడైనా, లేకపోతే మహా అయితే ప్రసాద్ ల్యాబ్లో చేద్దాం అనుకున్నప్పుడు నాకు అరవిందో చెప్పారు, ఇలా చేద్దాం అనుకుంటున్నారు, మీరు యాక్సెప్ట్ చేయాలంటే రామారావు అంటే నేను నో చెప్పేదే ఉందండి, నాకు అత్యంత ఆత్మ, డెఫినెట్ చేద్దాం, కాకపోతే ఎక్కడ చేస్తారు, ఇది పది మందికి కన్వీనియంట్గా ఉండాలి, దాసరి గారి స్టేటస్కి ఇది తగినట్లుగా ఉండాలి, అందుకే దాన్ని ఆషామాషిగా చేసేయొద్దు. రామారావు గారు మీరు మీ మీరు సింపుల్గా, మీరు సింపుల్ మనిషి, మీ సింప్లిసిటీతో దీన్ని ఆలోచించొద్దు, దీన్ని కొంచెం మెగా లెవెల్లో చేద్దామని నేను ఆయనకి చెప్పడం జరిగింది. జరిగినప్పుడు నాకు మొట్టమొదటిగా స్ఫురించిన వ్యక్తి ఎవరంటే టి సుబ్బరామరెడ్డి గారు. మనం పెద్ద పెద్ద ఫంక్షన్స్ చేసుకుంటాము, ఏ ఒక చిన్న పాత్రికేయ మిత్రుడు, నా చిరకాల మిత్రుడు పసుపులేటి రామారావు గారు పెద్ద మనసుతోటి ఒక గొప్ప వ్యక్తి గురించి ఒక పుస్తకాన్ని ఆవిష్కరించాలని మనం కోరారు. ఇది మనకున్న ఫ్రెండ్షిప్లో మీ హోటల్ని వేదికగా చేసుకుంటాం, మీరు ఎంతవరకు సహకరిస్తారు. అబ్బాయి అసలు నిమిషం ఒక క్షణం ఆలస్యం లేకుండా వెంటనే అసలు నువ్వు చెప్పు, నువ్వు ఆర్డర్ అయ్యి నేను మొత్తం ఆర్గనైజ్ చేస్తానని చెప్పేసి ఎంతో పెద్ద మనసుతోటి ముందుకు వచ్చి పసుపులేటి రామారావు అంటే నాకు తెలుసు, నాకు కూడా మంచి అభిప్రాయం ఉంది అంటూ నెక్స్ట్ ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల లోపల so and so person, so and so contact number, మీరు వెంటనే వెళ్ళి ఆర్గనైజేషన్ ఆర్గనైజ్ చేసుకోండి అని చెప్పేసి ఆయన ఓకే చేశారు. ఈ డేట్ కానీ ఈ వెన్యూ కానీ ఇవన్నీ. సో దానికి వెన్నంటి ఉండి మీలాంటి వాళ్ళందరూ ఉత్సాహపరచబట్టి ఈ రోజున ఇంత గ్రాండ్గా జరుగుతుంది. దానికి నిజంగా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. Thank you. ఈ పుస్తకం చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. నేను అన్ని స్థాయిల్లోంచి వచ్చాను, అవకాశాలు వస్తాయి రావా, ఈ ఇండస్ట్రీలో నిలదొక్కగలనా లేదా అనే ఒక ఆశ నిరాశల మధ్య ఊగిసలాడుతూ కాన్ఫిడెన్స్ని కష్టాన్ని నమ్ముకుని ఇలా ఈ ఇండస్ట్రీలో ఉన్న నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఈ రోజున ఉన్నారు. అలాంటి ఔత్సాహికులకు ఈ పుస్తకం మీరు పూర్తిగా చదివితే కనుక, నేను చదివాను, చదివితే కనుక ఇది ఒక source of inspiration. Yes, Dasari గారు ఎప్పుడు నా గురించి అంటుంటారు, ఏ అడ్రస్ లేకుండా ఇండస్ట్రీలో chiranjeevi వచ్చాడు, ఈ రోజున ఇంత వాడి వాడేటంటూ ఆయన ప్రశంసలుగా నాకు చెప్తూ ఉంటారు, ఆయన ఆశీస్సులు అందజేస్తూ ఉంటారు. అలాంటి నేను కాదు, నాకు ఇన్స్పిరేషన్ దాసరి గారు లాంటి వాళ్ళు. వెనక ముందు ఎవ్వరు లేకుండా పాలకొల్లు నుంచి ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఇండస్ట్రీ మీద ఉన్న మక్కువతోటి ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఇక్కడ తన మీద నమ్మకం, తన టాలెంట్ మీద నమ్మకంతో ఈ కళామ తల్లి ఆ టాలెంట్ ఉంటే ఎవరైనా ఆదరిస్తుంది, హక్కును చేర్చుకుంటుందన్న భరోసాతోటి ఆయన వచ్చిన విధానం ఒక మర్రి వృక్షమై వటవృక్షమై ఈ రోజున ఇంతమంది శిష్యుల్ని పొంది ఈ సినీ పరిశ్రమకి గొప్ప సేవలు అందించారు. ఆయన గురించి చెప్పాలంటే దాసరి గారి ముందు దాసరి తర్వాత అన్నంత ఒక బ్రిడ్జ్ లాగా ఉన్నారు ఆయన. అలాంటి గొప్ప వ్యక్తిని గురించి ఈ పుస్తకంలో పొందుపరచడం అన్నది అలాంటి ఎంతోమంది ఔత్సాహకులకి, ఈ కొత్తగా ఇండస్ట్రీకి రావాలనుకునే వాళ్ళకి ఇది ఒక ప్రోత్సాహకరమైనటువంటి పుస్తకం ఇది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.